బాలీవుడ్లో బ్రేకప్లు చాలా కామన్. దీంతో పాటు డైవర్స్లు కూడా అంతే కామన్. ఇక మినిమం రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం సాంప్రదాయంగా మారిందనే చెప్పాలి. ఇవన్నీ కామన్ కాబట్టి పెద్దగా పట్టించుకోవడం కూడా మానేశారు. కానీ ఓ ఇద్దరు స్టార్లకి సంబంధించిన బ్రేకప్ బాలీవుడ్లో పెద్ద రచ్చనే చేసింది. తర్వాత వాళ్ళిద్దరూ వేరు వేరు దారులు వెతుక్కున్నారు. చక్కగా ఇద్దరు స్టార్లను పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరూ లైఫ్లో సెట్ అయ్యారు. కానీ ఇన్నేళ్ల తర్వాత వారి బ్రేకప్ స్టోరీకి సంబంధించిన పాత వీడియో ఒకటి ఇప్పుడు లీక్ అవ్వడంతో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాటు పాత వ్యవహారం కాస్త మళ్లీ వార్తల్లోకెక్కింది. ఆ స్టార్స్ ఇప్పుడు దానిపై ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఇంతకీ వాళ్ళెవరు తెలుసుకోవాలనుకుంటే let's watch. Bollywood star hero Ranbir Kapoor, star heroine Deepika Padukone ప్రేమ వ్యవహారం, ఆ తర్వాత వారి బ్రేకప్ గురించి అప్పట్లో ఎంతగా చర్చ జరిగిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఇన్నేళ్ల తర్వాత ఈ పాత వ్యవహారం మరోసారి వార్తల్లోకి ఎక్కడంతో పాటు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. రణబీర్ తల్లి సీనియర్ నటి నీతూ కపూర్కి సంబంధించిన ఒక పాత వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గతంలో రణబీర్ కపూర్ అతిథిగా హాజరైన ఒక షోలో నీతూ కపూర్ వీడియో ద్వారా మాట్లాడారు. ఆ వీడియోలో ఆమె రణబీర్ దీపిక బ్రేకప్ పై స్పందిస్తూ తన కొడుకును సమర్థించారు. చాలా మంది అనుకున్నట్లు రణబీర్కి ఎక్కువ మంది గర్ల్ ఫ్రెండ్స్ లేరని, అతనికి ఉన్నది ఒకే ఒక గర్ల్ ఫ్రెండ్, అది దీపిక మాత్రమేనని అన్నారు. బహుశా వాళ్ళిద్దరి బంధంలో ఏదో ఒక లోపముండి ఉంటుంది, అందుకే అతను ఆ బంధం నుంచి బయటకి రావాల్సి వచ్చిందని, సంబంధాలు పరిపూర్ణంగా ఉంటే ఎవరు విడిపోరు కదా అంటూ రణబీర్ కపూర్ తల్లి నీతూ చెప్పారు. అయితే అప్పట్లోనే రణబీర్ తల్లి చేసిన వ్యాఖ్యలకు దీపిక ఘాటుగా రియాక్ట్ అయ్యింది. రణబీర్ తనను మోసం చేశాడని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నానని ఆమె ఓ ప్రముఖ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన కామెంట్స్ చేసింది. అతను బ్రతిమలాడడంతో సెకండ్ ఛాన్స్ ఇచ్చానని, కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పినా వినకుండా మూర్ఖంగా ప్రవర్తించానందే. కానీ చివరికి అతడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నానని చెప్పింది. ఆ బంధం నుంచి బయటకి రావడానికి చాలా సమయం పట్టిందని, నమ్మకం, గౌరవం లేని చోట ప్రేమ ఉండదని దీపికా పదుకొనే తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది.
అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో రణబీర్ రెండు వేల పదకొండులో ట్విస్ట్ ఇస్తూ హాట్ కామెంట్స్ చేశారు. తాను దీపికా పదుకొనేని చీట్ చేసినట్లు రణబీర్ కపూర్ బహిరంగంగా అంగీకరించారు. తన అపరిపక్వత, అనుభవం లేకపోవడం వల్లే ఆ తప్పు జరిగిందని ఒక పాత ఇంటర్వ్యూలో ఆయన అంగీకరించడం గమనార్హం. ప్రస్తుతం ఈ పాత వీడియోలు, ఇంటర్వ్యూలు మరోసారి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇది ఇలా ఉంటే రణబీర్ కపూర్ ఆలియా భట్ను పెళ్లి చేసుకోగా దీపికా పదుకొనే రణ్వీర్ సింగ్ను పెళ్లి చేసుకుంది. ఈ నలుగురు తమ పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తూనే కెరీర్లో దూసుకెళ్తున్నారు.